శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణాంతర్గత karthika puranam పదవ అధ్యాయం, అజామిలుని గత జన్మ వృత్తాంతం. విదేహ దేశానికి రాజైన జనక మహారాజు వశిష్ఠుల వారిని చూసి, మునిచంద్ర, ఆ అజామిలుడు ఎవరు? వీడేమి పాపాలు చేశాడు? ఎందుకు చేశాడు? యమభట్లు ఎట్లు వెళ్ళిపోయారు? తన ప్రభువైన యమధర్మరాజుకు ఏమని సమాధానం చెప్పారు? ఆ విషయాలన్నీ వినాలని కుతూహలంగా ఉంది. కనుక దయతో వాటిని వివరించమని అన్నాడు. జనకుని సందేహాలు విన్న వశిష్ఠుల వారు అజామిలుని పూర్వజన్మ వృత్తాంతమును వివరించారు. ఓ మహారాజా, విష్ణుదూతల మాటలు విన్న యమభటులు యముని వద్దకు వెళ్ళి జరిగిన వృత్తాంతమంతా చెప్పారు. మహాప్రభు, మహాపాపాత్ముడు, దురాచారపరుడు, నిత్యకర్మలు చేయనివాడు అయిన అజామిలుని వైకుంఠమునకు తీసుకుని పోయారు. వాడిని తీసుకొచ్చే శక్తి సామర్థ్యాలు లేక తిరిగి వచ్చాము అని భయపడుతూ చెప్పారు. ఆ మాటలు విన్న యమధర్మరాజుకు కోపము హద్దులు దాటిపోయాయి. కళ్ళు ఎరుపెక్కాయి. యమభటులు తమ స్వామి రూపమును చూడలేక వెనకడుగు వేశారు. ఇంతలో యమధర్మరాజు అలా జరుగుటకు గల కారణం దివ్యదృష్టితో చూసి యథార్థం గుర్తించి శాంతమనుష్కుడై దుర్మార్గుడైన అజామిలుడి మరణకాలాన హరినామస్మరణం చేయడం వలన విష్ణుదూతల వాడిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోయారు. మరణకాలంలో ఎంతటి పాపాత్ముడైనప్పటికీ తన నామాన్ని ఉచ్చరించినట్లయితే వారి పాపాలు శ్రీ మహావిష్ణువు భగవానుడు హరించి తన వద్దకు చేర్చుకుంటాడు. ఎవరు భక్తితో నిష్ఠుడైన శ్రీమన్నారాయణుని ధ్యానిస్తారో వాడు జీవన్ముక్తుడవుతాడు. నోరు విప్పి భగవన్నామాన్ని పలికితే చాలు, అగ్నిహోత్రుని వలె అన్ని పాపాలు బూడిద చేస్తాడు. మహారాజా, అజామిలుని పూర్వజన్మ వృత్తాంతమును వివరిస్తాను విను అని వశిష్ఠుల వారు చెప్పటం మొదలుపెట్టారు. అజామిలుడు పూర్వజన్మలో సౌరాష్ట్రంలోని ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగి పెద్దవాడై ఒక శివాలయానికి పూజారయ్యాడు. ఆ ఆలయములో వస్తు సామాగ్రిని అన్నిటినీ అపహరించుచూ ఉండేవాడు. స్నానం, సంధ్య గాని ఆచారాలు అన్నీ వదిలేసి ఆయుధాన్ని పట్టుకొని తిరుగుతుండేవాడు. స్మార్తం చదువుకునివాడై ఉండటం వలన స్వామికి పూజ చేసే వాళ్ళ ఒక్క మంత్రమైనా పలికేవాడు కాదు. పూజ ఏ విధంగా చేయాలో కూడా వాడికి తెలియదు. దేవుని ఎదుట కాళ్ళు చాపుకుని కూర్చునేవాడు. యుక్త వయసులో ఉండటం వలన అన్ని రకాల ఆభరణాలు ధరించి ఉండేవాడు. దారిద్ర్యముతో బాధపడుతున్న ఒక బ్రాహ్మణుని భార్య వానికి ప్రియురాలుగా ఉండేది. ఆమె కూడా రూపయవ్వనాలతో ఉన్నందువలన మోహావేశము వలన అజామిలునికి ప్రాణం ఇచ్చేది. ఆమె భర్త ఇతరులకు అన్యాయం కోరుకునేవాడు కాదు.
అతడు గ్రామాలు, పల్లెలు, పట్టణాలు మొదలగు చోట్ల భిక్షాటన చేస్తూ భార్యను పోషించుకునేవాడు. ఒకనాడు భిక్షాటన పూర్తి గావించుకుని ఆకలితో ఇంటికి వచ్చి ఆ మూటను కింద పెట్టి, ఆకలి చంపుతుంది, గుక్కిడి మంచినీళ్ళివ్వమని భార్యను అడిగాడు. ఆమె మనసంతా అజామిలుని మీదే ఉండటం వలన, ఇంటి పనుల మీదున్న తొందర వలన, నన్ను గర్వం వలన సమాధానం ఇవ్వలేదు. ఆ బ్రాహ్మణుడు కోపంతో కర్రతో తన భార్యని కొట్టాడు. శరీరంపై దెబ్బలు పడగానే ఆమె కోపంతో ముందు వెనుక ఆలోచించక భర్తను తన పిడికిలతో గుద్దింది. ఆ విధముగా భార్య చేతిలో దెబ్బతిన్న బ్రాహ్మణుడు సహించలేక ఇల్లు వదిలి వెళ్ళిపోయి పొరుగులలో తిరుగుతూ భిక్షాన్నముచే భుజిస్తూ భగవంతుని స్మరిస్తూ కాలము గడుపుతున్నాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ సాయంకాలం భోజనం చేసి విలువైన దుస్తులు ధరించి తాంబూలం చేత పట్టుకొని ఒక చాకలివాని ఇంటికి వెళ్ళింది. ఆ చాకలి రూపవంతుడై ఉండటం వలన అతనితో ఆ రాత్రి గడపాలనే కోరిక కలిగి తన ఉద్దేశాన్ని అతనితో చెప్పింది. ఆ చాకలి మంచివాడగుట వలన ఆమె కోరికకు కోపగించుకొని, ఓసి మూర్ఖురాల, ఈ రాత్రివేళ మా ఇంటికి ఎందుకొచ్చావు? నీవు బ్రాహ్మణ వంశంలో జన్మించావు. నేను నీచకర్మతో జీవించేవాడను. నీవు కోరినప్పటికీ నేను అంగీకరించటము మహాపాపము. నేనంతకంటే నీచి జన్మలెత్తాల్సి వస్తుంది. నీవు వచ్చిన దారిని వెళ్ళిపో అన్నాడు. అయినప్పటికీ ఆమె వినకుండా వాదులాడుతూ ఉంది. ఆ చాకలివాడు భరించలేక కనుల కొనల నుండి నిప్పులు రాలుస్తూ ఆ బ్రాహ్మణుని రోకలతో బాది ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. అవమానంతో ఆ బ్రాహ్మణి అక్కడి నుండి రాజమార్గం గుండా పోతూ అజామిలుణ్ణి చూసి అతని చేయి పట్టుకొని అతని వెంట వెళ్ళి ఆ రాత్రి తన కామకోరికను తీర్చుకుంది. మరునాడు ఉదయం లేచిన తదుపరి తాను నిన్నటి దినము చేసిన పనికి పశ్చాత్తాపడి తన భర్తను వెతుకుతూ అతనిని కలుసుకొని జాలి కలిగే మాటలు చెబుతూ క్షమించమని కాళ్ల మీద పడింది. దయార్ద్రహృదుడైన ఆ విప్రుడు ఆమెను మన్నించి తిరిగి ఇంటికి వచ్చి సుఖంగా కాలం గడుపుతున్నాడు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఆయువు తీరటం వలన అజామిలుడు చనిపోయి రౌరవాది నరకాలన్నిటినీ అనుభవించిన తదుపరి సత్యనిష్ఠుని కొడుకుగా జన్మించాడు. భగవద్ దర్శనము కార్తీక మాసములో వచ్చే కృత్తికా నక్షత్ర యోగములో చేసుకున్నట్లయితే ఏడు జన్మంలో చేసిన పాపాలు కూడా హరించిపోతాయి. కనుక ఈ అజామిలుడు హరినామస్మరణ చేయటం వలన సకల పాపాలు నశించిపోయాయి. కాలాంతరములో ఆ బ్రాహ్మణ భార్య కూడా చనిపోయి నరకాలన్నింటినీ అనుభవించి తిరిగి భూమి మీద కన్యాకుబ్జ దేశములోని చండాల జాతిలో పుట్టింది.
అప్పుడు పిల్ల తండ్రికి బ్రాహ్మణుడు, ఈ అమ్మాయి పితృగండములో జన్మించింది, ఇది గృహములో ఉంటే నీవు బ్రతకవని చెప్పెను. అప్పుడు ఆ చండాలుడు ఇంటికి వచ్చి ఈ బిడ్డను తీసుకుపోయి దూరంగా వదిలిపెట్టి వచ్చెను. అప్పుడు ఆ దారిని పోతున్న ఒక బ్రాహ్మణుడు ఆ బిడ్డను చూసి జాలిపడి తనకు పిల్లలు లేని కారణంగా తీసుకొని పోయి పెంచమని దాదికిచ్చెను. ఈ విధంగా దాది చేతిలో పెరిగిన మాతంగ కన్యను ఈ బ్రాహ్మణుడు పరిగ్రహించాడు. ఏ శత్రుసూదన, ఇదే అజామిలుని గత జన్మ వృత్తాంతము. జన్మాంతరాలలో చేసిన పాపాలు కూడా శ్రీహరినామ స్మరణ వలన తొలగిపోతాయి. దానికి మించిన ప్రాయశ్చిత్తము మరొకటి లేనే లేదు. మాధవుని నామము నాలిక కదిలి మనసు మాధవుని పాదపద్మములలో విష్ణు కథలు వినిన చెవులు అటువంటి వారి పాపాలు ఏ విధముగా హరిస్తాయి? మరొక విషయాన్ని మనసులో పెట్టుకొనగా ఎవరైతే జనార్దనుని నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారు తప్పక ముక్తిని పొందుతారు. ఆ హరినామ స్మరణ వలన చిన్న పాపమైనా పెద్ద పాపమైనా తప్పకుండా హరిస్తాయి. కార్తీక మాస ధర్మాల్ని ఎవరు ఆచరించకుండా ఉంటారో వారు తప్పక నరకాన్ని పొందుతారు. ఈ పవిత్రమైన పాపహరమైన ఈ కథను ఎవరు వింటారో వారు అన్ని పాపముల నుండి విముక్తులై వైకుంఠ ప్రాప్తి కల్ పొందగలుగుతారు. ఎవరు ఈ కథను వినేవాళ్లకు వినిపిస్తారో వారి పాపాలు తొలగి వైకుంఠవాసుడైన విష్ణువుతో కూడి ఆనందిస్తూ ఉంటారు అని కార్తీక పురాణములో వ్రాయబడింది. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః.